ఒకరోజు ముగ్గురు గురువులు కూర్చొని నీటి గురించి, వాళ్ళ సంప్రదాయం గురించి మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక హిందూ గురువు ఎలా అన్నారు, మా దేవులకు మేము పవిత్రమైన నీటితో కడుగుతాము, పూజలు చేస్తాము, కాని ఎవ్వరూ తకాని మొదటి నీటిని ఇవ్వాలి అన్నదే మా ఆలోచన. ఎందుకు అంటే నదులు అపవిత్రమవుతున్నాయి. అందుకని మేము అందరము ఒక నిర్ణయానికి వచ్చి కొబ్బరి నీళ్లు ఎవ్వరూ తాకరు, చాలా పవిత్రమైన నీళ్లు, ప్రకృతి మాకు ఇచ్చిన మహా విలువైన నీరు, అందుకే మేము మా దేవతలకు అర్పిస్తాం. మంచి విషయం చెప్పవ స్వామిగారు. మా అల్లా మాకు అన్నీ ఇచ్చాదు, ఎవరికి ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అని ఏదీ లేదు. ఇవ్వాలి అని ఉంటే అది మనసు పూర్తిగా అనుకుని ఇవ్వడమే. అల్లా అన్నీ మనకోసం చేసినవే కదా. కాని క్రిస్టియన్స్ మట్టుకు చర్చిలో ఎందుకో ఏడుస్తూ ప్రార్థనలు చేస్తారు. అది నాకు అర్థం కాని విషయం.
మీరనుకున్న విధంగా చర్చికి వచ్చేవాళ్లందరూ దుఃఖంలో రోదిస్తూ ప్రార్థనలు చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు పాపులు అని. దేవునికి ఇచ్చుకునే స్తోమత లేదు. ఎందుకు అంటే దేవుడికిచ్చే అంత గొప్పవాళ్ళు కారు కనుక, వాళ్ల పాపాలు వాళ్లకు దేవుడికి అడ్డుగా వస్తాయి కనుక. వాళ్ళు వాళ్లకు విలువైన కాన్నిటి బొట్టుతో ఎవ్వరు తకాని నీటితో ప్రార్థనలు చేస్తారు. ఈ భూమి మీద మరు మనస్సుకున్న గొప్ప ఆధారం మనిషి ఎక్క కన్నీటి బొట్టు. బైబిల్లో ఒక స్త్రీ యేసుక్రీస్తు పదాలు కన్నీటితో కడుగుతూ ఉంటే చాలామంది యేసుని తప్పుగా భావించారు. వాళ్ల మనస్సులో ఒకలాంటి భావం కాని పించింది. అది గ్రహించిన యేసుక్రీస్తు ఇలా అన్నారు, ఒకరు పాపము ఎక్కువ చేశారు అని అనుకుంటే వాళ్ళు మారు మనస్సు చెంది దేవునికి ప్రార్థన చేయడం అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి ఉండదు అని ఆయన తన మాటలో వివరించారు. ఇప్పుడు చెప్పండి, ఏ నీరు గొప్పదో? సమాధానం లేక ఎవరికీ తెలియకుండా వాళ్ల వాళ్ల ఇంటికి వెళ్ళిపోయారు.